చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు పౌర్ణమి స్పెషల్ అయితే ఈరోజు చికెన్ తీసుకొచ్చుకున్నాం. అసలు అయితే పచ్చి రొయ్యల కోసం పోయినాం, పచ్చి రొయ్యలు అయితే దొరకలేదు, అందుకనే ఇగో చికెన్ తీసుకొచ్చిండు హాఫ్ కేజీ. చూడండి, లవంగాలు, ఏలకులు, బిర్యానీకి అయితే వేసాను. ఇదిగో అలాగే ఇప్పుడు మిర్చి, ఆనియన్ కూడా వేస్తున్నా, అల్లం వేస్తున్నా. ఇప్పుడైతే చూడండి, నేను ఇందులో అల్లం ఎక్కువ, ఎల్లిపాయలు తక్కువ వేసాను, అందుకే అల్లం కొంచెమే వేస్తున్నా. ఇదిగో ఇప్పుడైతే అల్లం కలుపుతున్నా. పచ్చి ఇదిగో ఇదైతే వేగుతుంది కదా, ఇప్పుడైతే పచ్చివాసన పోయింది కదా, కొత్తిమీర అయితే వేస్తున్నా కొంచెం. ఇప్పుడు పసుపు వేస్తున్నా. చికెన్ అయితే నేను హాఫ్ అన్ అవర్ అవుతుందండి నీళ్ళల్లో నానబెట్టి. ఇదిగో పసుపు అయితే వేస్తున్నా. ఈరోజు రైస్ అయితే లేదండి, పూరి విత్ చికెన్ కర్రీ ఈరోజు డేలో. ఇదిగో ఇలా వేగింది కదా, ఇప్పుడైతే నేను చికెన్ వేస్తా చూడండి. ఇదిగో చూసారా, చికెన్ అయితే ఫ్రెష్ అండి, మా ముందే కొట్టించిండు. ఎందుకంటే రోగాలు వస్తున్నాయి అనేసి మేమైతే నమ్మట్లేదు, అందుకు నమ్ముతున్నాం కాబట్టి మా ముందే కొట్టి ఇచ్చే వరకు అక్కడే ఉన్నామండి మేము. ఇదిగో చికెన్ వేస్తున్నా. తినద్దు అనుకుంటేనే అక్క వాళ్ళు చికెన్ తింటాను అనుకుంటా అనుకోండి, కాకపోతే అందరికీ జలుబులు అయి ఉన్నాయి కదా, హెల్త్ కొంచెం జలుబు అయింది కాబట్టి చికెన్ సూప్తో కొంచెం కవర్ అవుతుంది అనేసి తీసుకోవడం. ఇదిగో ఇప్పుడైతే చికెన్ కలుపుతున్నా. ఇది వాటర్ అంటే పైకి మనకి వాటర్ వచ్చే వరకు దీని అయితే ఉడకనియాలి, అప్పుడే ఏం వేయకూడదు. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నా. మంచిగా కలిపితేనే ముక్కకి ఇదంతా పట్టేస్తేనే అంత మంచిగా కలిస్తే టేస్ట్ బాగుంటుంది, కలవకుంటే వేస్ట్ అండి. అందుకే అంత కలపాలి మంచిగా. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నా.
ఉప్పు అయితే వేస్తున్నా. గోధుమ పిండి తీసుకున్నానండి చూడండి, ఉప్పు అయితే వేస్తున్నా. అలాగే గింతంత షుగర్ కూడా వేస్తాను చూడండి.
షుగర్.
గింతంత షుగర్ అయితే వేస్తున్నా. షుగర్ వేస్తే అయితే పూరీలు మంచిగా పొంగుతాయి, వేయకుండా కూడా పొంగుతాయి. అలాగే రేపటి కోసం అయితే ఇడ్లీకి నానబెట్టాను చూడండి, ఇడ్లీకి అయితే నానబెట్టాను. ఇదైతే సాయంత్రం మిక్సీ పట్టి పెట్టేస్తాను, ఎందుకంటే రేపు హాలిడేస్ కదా, హాఫ్ డేస్ కదా, హాఫ్ డేస్కి టిఫిన్సే పెడతాను, రైస్ అయితే పెట్టాను. మధ్యాహ్నం వచ్చేసరికి వంట చేస్తాను, అప్పుడైతే తినేస్తారు. అటు పక్క కర్రీ అయ్యేలోపు కొంచెం ఆయిల్ వాటర్ వచ్చే వరకు ఇదైతే కలిపేస్తా. తర్వాత దాంట్లో ఉప్పు కారం వేసేసి ఇటు ఇది చేసేస్తా. నేను ఇంట్లో ఎలా వేస్తానో మీకు ఆ విధంగా చూపెడుతున్నా చూడండి. ఇదిగో చాలా రోజులవుతుంది పూరి వేసుకోకైతే. ఎప్పుడో టిఫిన్కి వేసాను పప్పు వేసి, మళ్ళీ అప్పటి నుండి అయితే మళ్ళీ చేయలేదు. ఇక ఈరోజు అయితే వేస్తున్నా. మనం పిసికే దగ్గరే ఉంటుందండి పూరి పిండి. ఎంత బాగా విసికితే అంత మంచిగా వస్తాయండి పూరీలు. ఇగో పూరి పిండికి అయితే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. జొన్న మన రొట్టె పిండికి అయితే లూజుగా ఉండాలి, ఎందుకంటే రొట్టెకి పిండి వేసి చేస్తారు కదా, కొంచెం మెత్తగా ఉన్నా కూడా ఏం కాదన్నట్టు. పూరి పిండి అయితే కొంచెం గట్టిగానే ఉండాలి. పూరీలు అంటే ఇష్టం మా ఇంట్లో అయితే, పూరి అంటే అందరికి ఇష్టం. ఇగో పిండి అయితే ఇలా కలిపి పెట్టాను కదా, ఇప్పుడైతే కర్రీ చూడాలి. ఇక అయితే కర్రీని చూడ మీరైతే చూసారు కదా. ఇప్పుడైతే ఇగో ఇలా విసికేసి ఒక పావు గంట సేపు అయితే పక్కకు పెడుతున్నా నేను. ఎంత మంచిగా విసికితే అంత మంచిగా వస్తాయండి పూరీలు పొంగుతూ. నేను అది కూడా చూపెడతాను చూడండి ఎలా పొంగుతాయో పూరీలు. ఇప్పుడైతే మూత ఓపెన్ చేసినా చూసారు కదా వాటర్ ఎలా వచ్చాయో. అలా వాటర్ వచ్చినప్పుడైతే మనము కారం వేస్తున్నా ఇప్పుడు చూడండి. అలా వాటర్ వచ్చినాకనే వేయాలండి. మా రుచికి సరిపడా వేసాను నేను కారం. అలాగే ఉప్పు కూడా వేస్తున్నా చూడండి.
ఉప్పు కూడా వేసాను. ఇప్పుడైతే వీటిని కలుపుతా. చికెన్ మసాలా ఉందండి, వేరే మసాలా లేదు, ఉంటే వేసేదాన్ని. ఇలా కలిపేస్తున్నా. నేనైతే చికెన్ను 2 సార్లు కడిగాను, మూడోసారికి అయితే నానబెట్టాను. ఎందుకంటే ఇప్పుడు బ్లడ్ ఫ్లూ వ్యాధి వస్తుంది అంటుండ్రు కదా, అందుకనే దాన్ని అయితే మంచిగా కడిగాను. మా ముందే కోసిచ్చాడు, కాకపోతే ఉండాలి కదా అని. ఇదిగో ఇప్పుడైతే ఇంకా ఆయిల్ వచ్చే వరకు అయితే ఉడకనివ్వాలి దీన్ని. ఎంత ఉడికితే అంత మంచిగా ఉంటుందండి కారము. ఓకేనా? ఏంటి వేడి నీళ్ళు పెట్టిందని చూస్తుండా, ఇగో దాంట్లో ఉప్పు కూడా వేస్తున్నా చూడండి. దేనికో తెలుసుకోండి, ఉప్పు కూడా వేసాను.
జొన్న రొట్టె.
అయ్యో మా పాప చెప్పింది ఆల్రెడీ. ఇక అవైతే మసాలాలే. ఇప్పుడైతే చూసారా చికెన్ ఎలా వచ్చిందో. ఇప్పుడు ఇగో ఇలా వచ్చింది కదా ఆయిల్ పైకి. ఇప్పుడైతే నేను దీంట్లో కొంచెం వాటర్ వేస్తాను, ఎందుకంటే పూరి ఉంది కదా, దానికైతే కొంచెం సూప్ ఉండాలి. కొంచెం వాటర్ వేస్తా చూడండి. చూడండి ఇప్పుడైతే ఇగో ఇలా వేసాను కదా, దీన్ని అయితే మళ్ళీ కొంచెం ఉడకనిద్దాం. ఇలా పొంగొచ్చినాయి కదా, ఇలా ఎసరు వచ్చినాక ఇప్పుడైతే నేను బంద్ చేస్తున్నా చూడండి. ఇప్పుడు నేను దీన్ని అయితే ఎలా వేస్తానో చూడండి. ఇందులో ఇదైతే జొన్న పిండి అండి. మీలో ఎంతమందికి జొన్న రొట్టె చేయడం వచ్చో కామెంట్ రూపంలో చెప్పండి. ఇది జొన్న పిండి చూసారా, మా ఇంట్లో అయితే ఎప్పుడు జొన్న పిండి ఉంటుంది. ఉప్పాలే, ఉప్పి మనం ఎంత మంచిగా ఉప్పితే అంత మంచిగా వస్తుందండి. ఇంత పిండి పోసినా కూడా రొట్టెలు అయితే తక్కువ అవుతాయండి, మరీ ఎక్కువ కావు.
తక్కువనే కావాలి.
అంటే జొన్న రొట్టె చేస్తూ ఉంటే తింటే అట్లా వేరే ఉంటుంది. కొంచెం 2 రోజులు 3 రోజులైనా రొట్టె ఖరాబ్ కాదండి. హెల్తీ ఫుడ్ అండి ఇది. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కూడా కామెంట్ రూపంలో చెప్పండి. మా ఇంట్లో అయితే చాలా రోజులు అయ్యే జొన్న రొట్టె చేయక. ఇగో ఇప్పుడైతే జొన్న రొట్టె కోసం ఇలా ఉప్పుతున్న పిండిని అయితే ఇదిగో ఇలా ఉప్పు అయితే మనము తెడ్డు అనేది మంచిది పట్టాలండి, లేకుంటే ఉప్పడం అయితే కరెక్ట్గా రాదు. ఇది కట్టేది కాబట్టి అనగదు, వేరేదైతే స్టీల్ అయినా కూడా అణుగుతుందండి.
ఇప్పుడైతే నేను దీనిపైన మూత పెట్టేస్తా. చూడండి చూడండి ఎలా ముద్దలు వేస్తానో ఇలా వేస్తానండి. అన్నీ ఇలా వేసి ఇలా వేస్తాను చూడండి.
మన ఇల్లు అవుతుంది.
ఇగో ఇలా పూరీలు వేసే తీసుకుంటాను నేను ముందే. ఎన్ని ముద్దలైనా చూసారా. అలాగే ఇక అటు పక్క అయితే ఆయిల్ పెట్టాను చూడండి, ఆయిల్ పెట్టాను అక్కడ. ఆయిల్ అయితే పెట్టానండి. ఆయిల్ హీట్ అవుతుంది. అది హీట్ అయ్యేలోపు ఇవి చేసేస్తా, ఎందుకంటే ఇప్పటికే చికెన్లో అయితే చికెన్ మసాలా వేస్తున్నా. రెడీమేడ్ మసాలా అండి. మసాలా అయిపోయింది, తీసుకురాలేదు, వీలు కాలేదు. ఎప్పుడు ఇలా వెయ్యము, ఇప్పుడే వేస్తున్నాం. మీరు ఇంతకుముందు వీడియోలో చూసినట్టయితే మీకే అర్థమవుతుంది. ఇదిగో చికెన్ పులుసు అయితే అయిపోయింది. రొట్టె ఉంది కాబట్టి, పూరి ఉంది కాబట్టి సూప్ అయితే పెట్టానండి ఫైనల్గా. ఇదిగో కొత్తిమీర కూడా వేసేస్తున్నా. ఫైనల్గా కర్రీ అయితే అయిపోయిందండి. ఒక 5 మినిట్స్ ఉంచితే అయిపోతుందండి కర్రీ. నేనైతే ఈ విధంగా చేస్తున్నా. ఇదైతే బాయిలర్ కోడి అండి, జుట్టు కోడి కాదు, నాటుకోడి కాదు, అందుకే జప్పని ఉడికింది. ఇదిగో ఇంకొక 5 మినిట్స్లో కర్రీ అయితే అయిపోతుందండి. ఇప్పుడైతే ఇంతటితో ఈ కర్రీ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో చూడండి ఇంకేమేమి చేస్తానో మీకే అర్థమవుతుంది. ఓకేనా, బాయ్ మరి. సరే, సెకండ్ హాఫ్లో మాదైతే పూరి ఎన్ని పూరీలు చేస్తున్నానో చూడండి, కింద ఉన్న పైన. ఇవైతే ఈరోజు టిఫిన్ కాదండి, ఇది లంచ్కే. ఇప్పుడైతే టైం చూడండి ఎంత అవుతుందో, 1:15 అవుతుంది. ఇక ఇదైతే తినేయడమే. దీని కాంబినేషన్ అయితే ఇదిగో చికెన్. ఇది వండే విధానం పార్ట్ 1లో ఉంది చూడండి. ఇప్పుడైతే ఇగో పూరి అయితే ఎంత మంచిగా వంగుతుందో చూడండి. పూరీలు వంగాయని ఎవరన్నారో కానీ వాళ్ళని కొట్టేయాలి. ఇగో చూడండి, మాయ అయితే ఎప్పుడు చేసినా బాగానే వస్తాయండి. ఖచ్చితంగా షుగర్ వేయండి, షుగర్ వేస్తే మాత్రం ఈజీగా పొంగుతాయండి. ఫైనల్గా పూరీలు అయితే ఇగో చూసారా ఎలా వచ్చాయో. మీకు ఎలా ఇష్టమో చెప్పండి. మాకైతే ఎప్పుడు చేసినా పొంగుతూనే వస్తాయండి, ఎవరంటారో కానీ. చూడండి ఇలా అయితే అయినాయి పూరీలు అయితే. ఓకేనా ఫ్రెండ్స్, ఇవైతే పూరీలు. చూడండి ఫ్రెండ్స్, మార్నింగ్ ఆఫ్టర్నూన్ అయితే లంచ్ అయితే చేసేసాము. అప్పుడైతే ఓన్లీ పూరీనే. ఇదిగో ఇప్పుడైతే చూడండి నైట్ డిన్నర్ కోసం ఇగో రైస్, ఇప్పుడే వేడివేడిగా రైస్ అయితే పెట్టాను. అలాగే ఇగో మార్నింగ్ చేసిన పూరి అయితే ఉన్నాయి, పూరి. ఇప్పుడు ఇంకొక స్పెషల్ ఉందండి, ఇదిగో చికెన్ కర్రీ అండి. మార్నింగ్దే చికెన్ కర్రీ అవుతుంది. అలాగే ఈ చికెన్ కర్రీతో జొన్న రొట్టె మరియు ఇంకా దేంతో తింటే బాగుంటుందో మీరైతే చెప్పండి. ఈరోజు అయితే ఇగో ఇదైతే వేసుకున్నాం మేము, మీరైతే చూడండి ఎలా వేసుకున్నాం అనేది.
ఇదిగో స్పెషల్ ఏంటంటే ఈరోజు ఈవినింగ్కి జొన్న రొట్టె. చూడండి ఎన్ని జొన్న రొట్టెలు చేసుకున్నామో. జొన్న రొట్టెలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. మేమైతే ఇలా చేసుకుంటాం జొన్న రొట్టెలు. మాకైతే ఖచ్చితంగా జొన్న రొట్టెలు అయితే చాలా బాగుంటాయి, చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళకు కూడా చాలా టేస్టీగా హెల్తీగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఇగో దీనికి తోడైతే జొన్న రొట్టెలతో ఇది తిన్నారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఏంటో తెలుసా? చూడండి, ఎల్లిపాయ కారం, ఎమి ఎమి ఎల్లిపాయ కారం ఫ్రెండ్స్. ఈరోజైతే ఇది కూడా చేసుకున్నాం. ఫుల్ టైర్డ్ అయిపోయింది, ఇంకొక తినడమే మిగిలింది ఫ్రెండ్స్. ఓకేనా? మరి మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
ఇవన్నీ అయిపోయాక అయితే మా పిల్లలతో కాసేపు షటిల్ ఆడుకున్నాను. మా పాపతో, మా బాబుతో కాసేపు అయితే ఆడుకున్నాను. చాలా రోజుల తర్వాత షటిల్ అయితే వాళ్ళతో ఆడాను. వాళ్ళైతే చాలా ఆనందపడ్డారు. ఎందుకంటే చాలా రోజులైతుంది నేను ఎక్కువ ఆడను, మా వారైతే చాలా ఆడిపిస్తారు. ఈరోజు అయితే మా వారు కొంచెం రెస్ట్ తీసుకుంటున్నారు, అందుకే నేనైతే వెళ్ళాను. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీకు కనుక వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.